క్రిష్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి అయితే సత్య వాళ్ళ స్నేహితుల్ని పిలుస్తుంది. ఇక సత్య వాళ్ళ స్నేహితులు ఒకరు ఒకరుగా దిగుతారు. ఇక అక్కడికి సత్య వాళ్ళ ఫ్రెండ్స్ దిగుతూ ఇలా అంటారు, are for Radhika. తర్వాత ఇంకొక ఫ్రెండ్ దిగి డి ఫర్ దీప్తి అని అంటుంది. తర్వాత ఇంకొక ఫ్రెండ్ దిగి ఎక్స్ ఫర్ జైనా అని చెప్పి వాళ్ళ ముగ్గురు కూడా స్టైల్ ఇచ్చుకుంటూ అలా దిగి వాళ్ళ ఇంట్లోనికి అయితే వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ముగ్గురిని తీసుకుని వచ్చి సత్య అయితే క్రిష్తో ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళు ముగ్గురు నాకు కాలేజ్ ఫ్రెండ్స్, వీళ్ళని ఇక్కడికి నేనే పిలిచాను అని చెప్పి సత్య క్రిష్తో అంటుంది. అది విని క్రిష్ అయితే నమస్కారం అని చెప్పి వాళ్ళని ఆహ్వానిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళని ఆహ్వానించాక వాళ్ళ ముగ్గురు కూడా ఫంక్షన్లో అయితే హడావిడి చేస్తూ ఉంటారు. వాళ్ళ ముగ్గురు అలా హడావిడి చేయడం చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి వాళ్ళ వైపే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక సత్య అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఎన్నాళ్ళ తర్వాత మళ్ళీ వీళ్ళతో కలిసి ఇంత సరదాగా గడుపుతున్నాను అని చెప్పి సత్య కూడా అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి క్రిష్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక సత్య ఫ్రెండ్స్ దీప్తి అలాగే రాధిక, జైనా వాళ్ళ ముగ్గురు కూడా హడావిడి చేసి డ్యాన్సులు వేసి అందరినీ కూడా రెచ్చగొడుతూ ఉంటారు. ఇక అందరినీ కూడా ముందుకు లేపి వాళ్ళు వాళ్ళతో కూడా డ్యాన్సులు చేయిస్తూ ఉంటారు. ఇదంతా చూసి మహాదేవ్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video, please subscribe.